హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల 12వ భాగం విందాం. శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణ వంశంలో పుట్టిన నాకు నీ మాటలు తలకెక్కవు. ఇంతవరకు గురుకులంలో కఠిన బ్రహ్మచర్యంలో ఉండి ఈ మధ్యనే నా మనసుకెక్కిన కన్యను పరిణయమాడాను. నీకు పెళ్లి కూడా అయిందా? మానసికంగా అయింది. మనోవాక్కాయ కర్మలలో మనసు ప్రధానమైనది. అటువంటి పవిత్రమైన మనసుతో ఒక కన్యను పరిణయమాడి ఇప్పుడు వ్యభిచరించలేను. ఏకపత్ని వ్రతానికి భంగం కలిగించుకోను. మనసులో పెళ్ళాడావా? అందులోనూ ఏకపత్ని వ్రతం ఒకటా? భేష్, నువ్విప్పుడు నిజంగా పిచ్చి బ్రాహ్మణుడు అని అర్థమైపోయింది. అయినా నువ్వు మనసులో పెళ్ళాడిన ఆ భాగ్యవతి ఎవరయ్యా? ఆమె భోగపుర సామ్రాజ్యపు యువరాణి మణిమేఖలాదేవి. నీ వంటి నాగకన్యలు 1000 మందైనా ఆమె సౌందర్య సంపదకు సరిరారు. సకల సద్గుణ విద్యావతి. నేను ఆమెను ప్రేమించాను, పెళ్లాడబోతున్నాను. సంతోషమే, కానీ నా కోరిక ఒక్కసారి తీర్చి ఆ పైన నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. అటువంటి నీతిలేని మాటలు నాకు చెప్పకు. భూలోక నరులు నీ వంటి అవినీతి పరులు కారు. మా లోకాన స్త్రీలకు పాతివ్రత్యము, పురుషులకు ఏకపత్ని వ్రతము పెట్టని భూషణము, వెలలేని అలంకారాలు. ఓహో, పెళ్లిగాక మునుపు కూడా ఏకపత్ని వ్రతమేనా? పెళ్లి కాకపోవటమేమిటి? నాకు మానసికంగా పెళ్ళైంది. పరస్త్రీ సంగమము మహాపాపం. ఓయి బ్రాహ్మణ కుమారా, నా మాట విను. ఎవరో చేతకాని ఛాందసులు పాపము పాపమన్న బూజు పట్టిన పాత నియమాల్ని పట్టుకుని ప్రాకులాడుతూ యవ్వన జీవితాన్ని వ్యర్థం చేసుకోవడము కేవలం అవివేకం. అంతేకాక పురుషుడు ఎందరు కాంతలనైనా వివాహమాడవచ్చునని మీ శాస్త్రాలే ఘోషిస్తున్నాయి కదా. పొరపాటు, మా శాస్త్రాలెప్పుడూ ఆ విధంగా ఘోషించవు. స్త్రీకి పాతివ్రత్యమెంతో పురుషుడికి ఏకపత్ని వ్రతము అంతే అని ఆ బ్రాహ్మణ కుమారుడు తానెంత చెప్పినా వినక మూర్ఖంగా పట్టుపట్టినందువలన మదనరేఖ మాటలతో ప్రయోజనం లేదనుకొని తన గాన నాట్య విద్యా నైపుణ్యాలతో అతన్ని వశం చేసుకోవాలన్న తలంపుతో అతి మనోహరంగా నాట్యం చేసి శ్రావ్యమైన పాటలెన్నో పాడి కళా నైపుణ్యాన్ని గుమ్మరిస్తూ అతన్ని కౌగిలించుకోపోగా అతను దూరంగా తొలగి, సుందరి, నీ నాట్య గాన కళా నైపుణ్యము ఎంతైనా మెచ్చుకోదగిందే. కానీ నేను నీ కళా వైశారథ్యానికి బానిసయ్యే దుర్బలుణ్ణి కాను. మర్యాదగా నన్నీ తావునించి పోనియ్యి. మూర్ఖుడా, పంది పన్నీరు మెచ్చునా అన్న సామెతను సార్థకం చేస్తున్నావు. నీపై మోహమును పట్టలేక కామాతురనై నిన్ను కోరి వచ్చిన నన్ను ఈ విధంగా ఉసూరు పెట్టిన ఫలితాన్ని అనుభవిస్తావు.
నాకు ఆగ్రహం కలిగించకు, రా, నా నునుచెక్కిళ్ళు ముద్దాడు అంటూ మదవతి అయిన నాగకన్య దేశదిమ్మరిని బిగ్యారా కౌగిలించుకోపోగా అతడామెను వారించి, ఛీ నీచురాల, నువ్వు నాగకన్యవా రాక్షస కన్యవా? నా వ్రతభంగం చేయవచ్చిన పాషాణ రూపానివా అంటూ బలం కొద్దీ ఆమెను దూరంగా ఒక్క తోపు తోశాడు. ఆ తోపుకు ఆమె పడటానికి బదులు అతనే దూరంగా ఎక్కడో విసిరబడి స్పృహ తప్పి పడిపోయాడు. అతడు కొద్ది క్షణాల్లోనే స్పృహ తెచ్చుకొని కళ్ళు విప్పి చూసేటప్పటికీ ఏవో రెండు మహాదీర్ఘములైన చేతుల మధ్య ఉండి గిలగిలా తన్నుకుంటూ మాతంగముని చెప్పిన విషయం జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు. ఓహో, నేనిప్పుడా నాగకన్య మాయ వలన మాతంగముని చెప్పిన దీర్ఘబాహుడనే కబంధ రాక్షసుడి చేతిలోకి వచ్చి పడ్డానన్నమాట అని తనలో తాను అనుకొను విభ్రాంతుడైతూ ఉండగా రాక్షసుడా బ్రాహ్మణ కుమారుణ్ణి తన రెండు చేతుల్లోనూ బంధించి తల లేకపోయినా మొండానికే అమర్చబడ్డ తన గుహ వంటి నోటి దగ్గరికి లాక్కొని మింగబోతూ ఉండగా కిష్టప్ప వేగిరిపాటుతో, అయ్యా రాక్షస శ్రేష్ఠుడా, నన్ను మింగకు, నేను మాతంగముని పంపితే నీ దగ్గరకు వచ్చినవాడను అన్నాడు. మాతంగముని అన్న మాటలు చెవులు పడగానే కబంధ రాక్షసుడు ఆ బ్రాహ్మణ కుమారుణ్ణి మింగటం మాని తక్షణము అతన్ని తన బాహుబంధములో నుంచి విడుదల చేసి, మాతంగముని, ఆహా, ఆ దివ్యనామాన్ని తిరిగి ఎంతకాలానికి విన్నాను, నిన్న మునిశ్రేష్ఠుడు నా దగ్గరికి పంపించాడా అని అంత క్రూర రాక్షసుడు పరమ దయాళుడువై తిరిగి, ఆ ముని క్షేమంగా ఉన్నాడా నాయనా, నువ్వెవరు, నిన్ను నా దగ్గరకు ఆ ముని ఎందుకు పంపాడు అని అడిగాడు. ఆహా, క్షేమంగానే ఉన్నారు. మీకు ఆయనతో ఏమి సంబంధము? వారి పేరు విన్న మాత్రంలో మీరింత దయామయులుగా మారటానికి కారణమేమిటి? నేను వినవచ్చునా అని ఆ బ్రాహ్మణ కుమారుడు అడిగిన దానికి రాక్షసుడు ఇలా చెప్పాడు. అయ్యా, నేను జన్మతః ఇటువంటి కబంధ రాక్షసుడిని కాను. నేను కూడా ఒకప్పుడు మాతంగముని వంటి తపోనిష్ఠా గరిష్ఠుడనైన ఒక మునీశ్వరునే. మాతంగుడును నేనును ఒకే ఆశ్రమ ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ మాతంగుని కంటే నేనే ముందుగా తపస్సిద్ధిని పొందగలిగాను. బహు పెద్ద కాలం ఘోర తపస్సు చేసి ఇక్కడొకనాడు మరునాడు దేవత్వాన్ని పొందనై ఉండగా గ్రహచారం చాలక నాకొక చిలిపి బుద్ధి పుట్టింది. అదేమిటంటే, దేవలోకంలోని రంభ సౌందర్యవతులలో మిన్న అని, కాముక చేష్టలలో మేటి అని పేరు పొందిన మహాతపస్సంపన్నులకు పుణ్యవంతులకు తాను లభ్యమై వారి నతి నేర్పుతో రతిక్రీడల దేల్చి ఆనంద పరవశురాల్ని చేస్తుందని ప్రసిద్ధి కదా. ఆమెలో ఉన్న విశేషమేమిటి? రతిరాజ్యానికి ఆమె రాణి అవటానికి గల కారణమేమిటి అని పుట్టు బ్రహ్మచారినైన నాలో నేను తర్కించుకుని ఆమె రతిక్రీడల్ని కళ్ళారా చూడాలని సంకల్పించుకున్నాను.
ఆ కొంటె సంకల్పంతో నా తపోబలం వలన దేవలోకానికి ఎగిరి నా కోరిక ఎలా తీరుతుందా అని అతని కోసం రహస్యంగా వేచి ఉన్నాను. ఒక వెన్నెల రాత్రి రంభ తన ప్రియభర్త నలకూబరునితో కలిసి ఉద్యానవనంలో ఇచ్ఛా విలాసంగా గడుపుతున్న సమయంలో నేనొక పొదరింటి మాటున నక్కి చూస్తున్నాను. కొంతసేపు ఆ ప్రేయసీ ప్రియులు వివిధ రీతుల రతిక్రీడల్లో మునిగి తేలారు. ఆ వెనక రంభ ఉపరతికి ఉపక్రమించగా ఆ వింత క్రీడకు నాకు ఆశ్చర్యం కలిగింది. తారుమారుగా ఉన్న ఆ సాంగత్యాన్ని చూసి నాకు నవ్వాగలేదు. పకాళ్ళ నవ్వాను. ఆ కామినీ కాముకులు నా నవ్వుకు బెదిరి నేనున్నది గ్రహించారు. రంభ నాపై పట్టలేని ఆగ్రహాన్ని కలిగి, ఓయి, నువ్వు తపస్సంపన్నుడివై ఉండి కొంటెతనంగా మా క్రీడకు భంగం కలిగించావు కనుక కళ్ళు కాళ్ళు తల లేక దీర్ఘ బాహువులు మాత్రం కలిగి కబంధ రాక్షసుడివై ఉందువుకాక అని శపించింది. అప్పుడు నేను చేసిన పనికి పశ్చాత్తాపాన్ని పొంది ఆమె పాదాలకు మొక్కి తరుణోపాయాన్ని ప్రసాదించవలసిందని ప్రార్థించాను. అప్పుడు ఆమె కరుణించి, నువ్విప్పుడు తపోభ్రష్టుడు అయినావు కనుక నువ్వు చేసినంతటి తపస్సునెవరైతే నీకు దారపోస్తారో అప్పుడు నీ శాపానికి విముక్తి కలుగుతుంది, పో అన్నది. వెంటనే నేను కబంధ రాక్షస రూపంతో గోలు గోలును ఏడ్చుకుంటూ తోటి మునిపొంగవుడైన మాతంగముని దగ్గరకు పోయి జరిగిన అపరాధాన్ని చెప్పి నాకేమిటి దారి అని ప్రార్థించగా ఆయన మహాత్యాగధనుడు కనుక, మిత్రమా, విచారించకు, మరికొంతకాలంలో నేనును నువ్వు చేసినంతటి తపస్సును చేసి సిద్ధి పొందగలను. అప్పుడు నేను ఆర్జించిన తపశ్శక్తిని నీకు దారపోసి నీకు విముక్తి కలిగించగలను అని దయతో చెప్పాడు. అయ్యా, అటువంటి వితరణ బుద్ధిగల మహానుభావులు ఎక్కడుంటారు? మాతంగముని అనుగ్రహం వలన ఇక కొద్ది కాలంలోనే నేను శాప విముక్తి పొందవలసిన వాడను కనుకనే ఆ మునియందు నాకటువంటి భక్తి గౌరవాలు ఉన్నాయి. అతన్ని పంపి వచ్చిన నీ కార్యం కూడా నాకు ప్రధాన కర్తవ్యమే. నీ దేవురు, నీకు నా వలన కావలసిన కార్యం ఏమిటి చెప్పినట్లయితే నేను చేయగలిగింది తప్పకుండా చేస్తాను అని దీర్ఘబాహుడు చెప్పింది విని, అయ్యా, నేను కిష్టప్ప అనే ఒక బ్రాహ్మణ కుమారుణ్ణి. కొద్ది కాలం క్రితం వరకు గురుకుల వాసంలో ఉండి బ్రహ్మచర్య దీక్షతో గడిపాను. ఇప్పుడు భోగపుర సామ్రాజ్య యువరాణి అయిన మణిమేఖలను ప్రేమించి పెళ్లాడగోరుతున్నాను. వైకుంఠపుర విశేషాలను ఎవరైతే చెప్పగలరో వారిని ఆమె వివాహమాడటానికి ప్రతిన పూనింది. కనుక నేనా వైకుంఠపురానికి పోయి అక్కడ విశేషాలు తెలుసుకోగోరి బహుదూరం నుంచి వస్తున్నాను. ఆ నగరం ఎక్కడుందో తెలియక మార్గవశాత్తు తారసిల్లిన మాతంగమునిని ప్రార్థించగా అతడు నీ దగ్గరకు పంపాడు. తీరా ఈ ప్రాంతం వచ్చి నీకోసం వెదుకుతున్న సమయంలో మదనరేఖ అనే నాగకన్య మోసంతో తగులుకొని చివరికి ఎలాగో వచ్చి నీ దీర్ఘబాహుల్లో పడ్డాను. ఇది నా విషయం. దయచేసి నీకా వైకుంఠపుర సమాచారం ఏదైనా తెలిస్తే చెప్పు అన్నాడు.
ఆ బ్రాహ్మణ కుమారుడు అడిగిన దానికి ఆ దీర్ఘబాహువుడు ఒక నిట్టూర్పుని విడిచి, ఎక్కడ వైకుంఠపురము, ఎక్కడ నువ్వు? ఆ పుర విశేషాలు నాకునూ తెలియవు గాని ఆ నగరపు పేరు మాత్రము ఎప్పుడో విన్నాను. ఇక్కడ నుంచి ఉత్తర దిక్కుగా 100 ఆమడల దూరం నడిచి అక్కడ నుంచి సప్త సముద్రాలు దాటి ఏడవ సముద్రపు నడుము ఉండే సువిశాలమైన మాణిక్య ద్వీపమునకే వైకుంఠపురమని పేరు. అదైనా వినటమే గాని అక్కడికి పోయినవారు కానీ చూచినవారు కానీ ఉన్నారని నాకు తెలీదు అని దీర్ఘబాహుడు చెప్పిన మాటలు విని బ్రాహ్మణ కుమారుడు నిలువునా నీరయ్యాడు. ఎక్కడి వైకుంఠపురము, ఇంకెక్కడి రాచకన్య? ఇప్పటికే ఇన్ని రోజులైంది. నువ్వు రామడలు నడవటము, సప్త సముద్రాలు దాటటము గడువు లోపల ఇది జరిగే పని కానే కాదు. నేనా వైకుంఠపురాన్ని చేరటము అసంభవమే. మణిమేఖలను పరిణయమాడటము అసంభవమే. పోతే మిగిలినది ఆత్మహత్యా ప్రయత్నం ఒక్కటే. రాక్షసోత్తమ, ఇక నాకు సెలవియ్యి అని కిష్టప్ప నిరాశతో చెప్పిన మాటల్ని ఆలకించిన దీర్ఘబాహుడు, అయ్యా, ఈ విధంగా నిరుత్సాహపడటం ధీరపురుషుల లక్షణం కాదు. పట్టుదలతో ఇంత దూరం ఎలాగో వచ్చావు. ఈ పట్టుదలని మరికొంతకాలం బిగబట్టి ప్రయత్నించావంటే కార్యాన్ని సాధించగలవేమో. అందుకు నాకు తెలిసినంతవరకు చెబుతాను విను. ఇక్కడికి తూర్పు దిశగా 2 ఆమడల దూరంలో ఆకాశం ఎత్తు వరకు పెరిగి ఉన్న అశ్వత్థ వృక్షం ఒకటి కనిపిస్తుంది. ఆ వృక్షరాజము నానుంచుకొని ఒక బిలమార్గం ఉంటుంది. ఆ బిలం గుండా మరొక యోజన నడిచావంటే మహోన్నత పర్వత శిఖరం ఒకటి కనిపిస్తుంది. ఆ పర్వత శిఖరం నుంచి ఆకాశగంగ సంతత ధారాపాతమై విరామం లేక ప్రవహిస్తూ ఉంటుంది. ఆ గంగలో ప్రతినిత్యము జలకమాడటానికి ఒంటి రెక్కగల గండభేరుండమొకటి వచ్చిపోతూ ఉంటుంది. నువ్వా సమయాన్ని కనిపెట్టి అది వచ్చినప్పుడు వెంటనే దీర్ఘబాహుడు పంపగా వచ్చానని చెప్పి నీ కోరికను తెలిపి. మనిషి భాష తెలిసిన పక్షి నిన్ను తనపై మోసుకుని క్షణంలో మొదటి సముద్రపు ఒడ్డును దించగలదు. దానికి 2 రెక్కలు లేని కారణం వలన నిన్ను సప్త సముద్రాలు దాటించలేదు. ముందు ఆ 100 ఆమడలు దాటి తొలి సాగరపు టొడ్డు చేరు, ఆపై నీ అదృష్టం. ఇంతవరకే నేను చేయగలిగింది అని చెప్పగా బ్రాహ్మణ కుమారుడు అప్పటికి అంతవరకే తృప్తిపడి దీర్ఘబాహుని దగ్గర సెలవు తీసుకుని వెంటనే ప్రయాణాన్ని ముందుకు సాగించాడు. బ్రాహ్మణ రాకుమారుడు కబంధ రాక్షసుడు చెప్పిన గుర్తులను అనుసరించిపోగా అక్కడ అదే ప్రకారము శాఖోపశాఖలుగా పెరిగిన అతి విస్తీర్ణము కలదై ఆకాశాన్ని అంటుతూ ఉన్నట్లు ఉన్న ఒక అశ్వత్థ వృక్షం కనిపించింది. కానీ దాని నానుకొని ఉన్న బిలమార్గమేదీ కనిపించలేదు.
కిష్టప్ప నిరాశపడక కొంచెం జాగ్రత్త వహించి పరిశీలించగా ఆ చెట్టుకి వెనక తట్టున రాతి పలక ఒకటి భూమిపై పరుండబడి ఉండటం కనిపించింది. బహుశా ఆ రాతి క్రింద ఏదైనా బిలద్వారము ఉంటుందన్న ఊహతో అతడు ఆ రాతిని ఎత్తి చూడగా అందులో నుంచి ఒక భయంకరమైన సర్పం బుసలు కొడుతూ అతని మీదకొచ్చి కాటు వేయబోగా కిష్టప్ప భయ విభ్రాంతులతో వెనక్కి తగ్గి, ఓ నాగరాజా, కార్యార్థినైపోతున్న నాకెందుకు వృధాహాని తలపెడతావు? నేను దేశదిమ్మరినైన ఒక బ్రాహ్మణ కుమారుణ్ణి. ఈ బిలమార్గం గుండా ఒక కార్యార్థమై ఆకాశగంగను చేరబోతున్నాను. దయయుంచి నన్ను వదిలిపెడితివా నీకు పుణ్యముంటుంది అని సవినయంగా ప్రార్థించిన మీదట ఆ సర్పరాజు కొంచెం శాంతపడి, ఓయి, బ్రాహ్మణ కుమారుడు అవటం చేత నువ్విప్పుడు బతికిపోయావు. ఈ బిలమార్గానికి కప్పి ఉంచబడ్డ రాతి పలకను ఎత్తిన వారెవరూ నా చేత హతులు కాకుండా ఉండరు. చిరకాలం నుంచి నన్నొక సందేహం పట్టి పీడిస్తుంది. ఇంతవరకు ఒక్కరు కూడా నాకు తృప్తికరమైన జవాబు చెప్పి నా సందేహాన్ని తీర్చిన వారు లేరు. నువ్వు చెప్పగలిగిన ఎడల ఈ బిలమార్గం గుండా వెళ్ళు, లేకుంటే ప్రాణాలు దక్కినందుకు సంతోషించి వచ్చిన దారినే వెళ్ళిపో అన్నాడు. నీ సందేహమేమిటో చెప్పు, బదులు చెప్పడానికే ప్రయత్నం చేస్తాను అని బ్రాహ్మణ కుమారుడు అన్నందుకు సంతోషించి సర్పము ఈ విధంగా అంది. అయ్యా, భూలోకవాసులైన నరులకు భూషణమేది? ఇందుకు సరియైన జవాబు చెప్పి నాకు తృప్తి కలిగించు. నేను చిరకాలం నుంచి కలిగి ఉన్న పెద్ద సందేహము ఇదే అని సర్పరాజు అడిగిన ప్రశ్నకు కిష్టప్ప ఆలోచించకుండానే, నాగరాజా, నీకు మణిభూషణమైనట్లే నరలోకవాసులలో స్త్రీలకు పాతివ్రత్యము, పురుషులకు ఏకపత్నీ వ్రతము భూషణాలై వన్నె కలిగిస్తున్నాయి. ఇదే నువ్వడిగిన ప్రశ్నకు నాకు తెలిసిన జవాబు అని కిష్టప్ప చెప్పిన దానికి సర్పరాజు పరమానందభరితుడై, ఇంతకాలానికి నాకు తృప్తికరమైన జవాబు చెప్పి నా సందేహాన్ని తీర్చినవాడవు నువ్వొక్కడవు మాత్రమే. అందుకు బహుమానంగా ఇదిగో నా శిరస్సున వెలుగుతున్న అమూల్యమైన మణిని నీకు కానుకగా సమర్పిస్తున్నాను అంటూ ఆ భుజంగపతి తన శిరస్సును బ్రాహ్మణ కుమారుడి ముందు వాల్చి కోటి సూర్య ప్రభావంతమై ఉన్న తన శిరోరత్నాన్ని రాల్చి, తీసుకో, నా పేరు ఫణిరాజు. నన్ను తలచి ఈ మణిని తాకించినట్లయితే శాపగ్రస్తులైన వారు ఏ రూపంలో ఉన్నా సరే నిజరూపాన్ని పొంది సజీవులైతారు. ఇది దీని ప్రభావము. నేను 1000 ఏళ్లుగా ఈ బిలంలో ఉండి నేను అడిగిన దానికి సదుత్తరం ఇవ్వగలిగిన వారికి నా మణిని సమర్పించి కృతకృత్యుణ్ణి కావాలని వేచి ఉన్నాను. ఈనాటికి నా కోరిక నెరవేరింది. ఇక నేను నా లోకానికి పోతున్నాను. మణిని భద్రం చేసుకో అని ఫణిరాజు చెప్పిన వెంటనే కిష్టప్ప ఆ మణిని తీసుకుని కళ్ళకద్దుకుని తన చిన్న సంచిలో దానిని భద్రపరుచుకున్నాడు.
ఫణిరాజు వెంటనే అంతర్ధానమై తన లోకానికి వెళ్ళిపోయాడు. మన బ్రాహ్మణ కుమారుడు కూడా మెల్లిగా బిల్లంలోకి దిగాడు. ఆ మార్గమంతటా మొదట అంధకార బంధురమై మహాభయంకరంగా ఉండి ఇతడు లోపలికి ప్రవేశించిందే తడవుగా దివ్య జ్యోతిర్మయం కావటం గమనించి అది తన దగ్గర ఉన్న మణి ప్రభావమేనని గ్రహించి అబ్బురపడ్డాడు. దివ్యకాంతులతో దేదీప్యమానమై ఉన్న ఆ బిలమార్గంలో ప్రయాణం చేసి క్రమంగా మరికొంతసేపటికి సురక్షితంగా వెలుపలి భూభాగానికి వచ్చాడు. వచ్చిన వెంటనే ఎదురుగా నక్షత్ర మండలం వరకు వ్యాపించిన పర్వత పంక్తిని, ఆ పంక్తిలో మేటి అయిన ఒక శిఖరాన్ని తిలకించాడు. ఆ పర్వత శిఖరం నుంచి ఏనుగు తొండమంత లావుధారతో ప్రవహిస్తూ ఉన్న ఆకాశగంగని కన్నుల పండుగగా తిలకిస్తూ క్షణకాలము తన కార్యాన్ని మరిచి తన్మయుడైపోయాడు. ఆహా, ప్రకృతిలో ఎంత రమణీయత ఉంది! మహోన్నతాలైన ఈ పర్వత పంక్తుల్ని సృష్టి చేసిన వారెవరు? ఆకాశగంగను పుట్టించిన వారెవరు? మానవులుగా జన్మించటం కంటే ఇటువంటి నిర్విచార నిత్యానంద స్వరూపులుగా జన్మిస్తే బాగుండునేమో కదా. మనుషులకుండే అంతులేని కోరికలు, కార్పణ్యాలు వీటికి లేవు కదా. నరజాతికి గల స్వార్థము, అసూయ కూడా ఈ అచలన పదార్థాలకు లేవు కదా. ఓహో, అన్నట్లీ జిజ్ఞాసలో పడి నేనొచ్చిన పని మరిచినట్లున్నాను. ఈ ఆకాశగంగలో జలకమాడటానికి కబంధ రాక్షసుడు చెప్పిన గండభేరుండ పక్షి వస్తుంది. ఎప్పుడు వస్తుంది, ఎట్టించి వస్తుంది అని బ్రాహ్మణ యువకుడు నాలుగు వైపులా పరికిస్తూ చాలాసేపు నిలుచున్నాడు. ఎటూ ఏమీ కనిపించలేదు. ఆ పక్షి వచ్చే వరకు వేచి ఉండటమే కదా కర్తవ్యం అనుకుని ఆ సమీపాన ఉన్న పచ్చిక మీద కూర్చొని నిరంతర ధారగా ప్రవహించే అక్కడి ఆకాశగంగ వైపే దృష్టులు నిగిడించి చూస్తున్నాడు. ఎంతసేపు గడిచినా ఆ గండబేరుండ పక్షి వచ్చేదే కనబడటం లేదు. అంతకు ముందెన్ని దినాల నుంచో నిద్రలేక బడలికగా ఉన్న అతని దేహానికి కొండలపై నుంచి వచ్చే చల్లని పిల్లగాలులు, ఆ పిల్లగాలులతో చేరి వచ్చిన నీటి తుంపర్లు తగిలి అలసిన ప్రాణానికి హాయిని కలిగిస్తూ ఉండటం చేత అతని కనురెప్పులు బరువెక్కి ఇట్లే మూతలు పడ్డాయి. అతని శరీరము అతనికి తెలియకుండానే అక్కడి లేపచ్చిక పైన ఒరిగిపోయింది. ఆ నిద్రా సౌఖ్యంలో అతడు జగత్తును మరిచాడు. అలా ఎంతసేపు జరిగిందో ఆ కొండ మలుపుల్లో నుంచి ఒక కోయజాతి వేటకాడు విల్లమ్ములు ధరించి అదే మార్గాన వస్తూ అక్కడ పచ్చిక మీద నిద్రా పరవశుడై ఉన్న బ్రాహ్మణ యువకుణ్ణి చూసి, అరరే, ఈ మనిషి ఎంత అందగాడు! నరుల్లో ఇంతోటి అందమైన వాళ్ళుంటారని తెలిస్తే నా చిన్నది నాతో కాపురం చేస్తుందా?
ఈ సొగసుగాణ్ణి తన కళ్ళెట్టుకు చూసిందంటే నా నోట మట్టికొట్టి నా సింగి నాకు అందకుండా లేచెళ్ళిపోతుంది. అందుకేంటి ఉపాయము? ఆ తెలిసింది అని వెంటనే ఆ కోయవాడు తన రుంటి నుంచి ఒక వనమూలికని తీసి నిద్రలో ఉన్న కిష్టప్పకు తాకించగా తక్షణము అతడా వనమూలిక ప్రభావం వలన ఒక స్త్రీగా మారిపోయి మునపటిలాగునే గాఢ నిద్రలో ఉన్నాడు. ఇప్పుడు నా సింగేం చేయగలదు? అందమైన పురుషుడు ఆడదయ్యాడు. ఇక నా పెళ్ళాం నన్ను వదిలిపోతుందన్న భయమే లేదు అని తనలో సంతోషపడుతూ వేటగాడు తన పని మీద పోయిన మరికొంతసేపటికి సింగి అనగా కోయి చిన్నది సింగని భార్య ఆకాశగంగలో జలాన్ని ఎత్తుకుపోవటానికి కడవని చంకన పెట్టుకుని అక్కడికే వచ్చి పచ్చిక బయలు మీద గాఢ నిద్ర పరవశురాలై ఉన్న ఒక అందగత్తెని చూసి విభ్రాంతురాలైంది. అరరే, ఇంత అందమైన ఆడవాళ్లు నరుల్లో ఉన్నారని తెలిస్తే నా సింగుడు నన్నేళ్తాడా? తన కళ్ళతో ఈ సుందరిని చూశాడంటే నన్ను వదిలి ఈ చక్కని చిన్నదాంతో లేచిపోతాడే. ఏంటి దారి, ఏం చెయ్యాలి? ఆ తెలిసింది అని తనలో అనుకొని రొంటినున్న ఒక వేరు ముక్కను తీసి అక్కడ స్త్రీ రూపంలో నిద్రపోతున్న వ్యక్తి శరీరానికి తాకించగా వెంటనే స్త్రీ పురుషుడైంది. అయినా మెలకువ రాలేదు. ఇప్పుడింక నాకేం భయం లేదు. నా సింగడు చూచినా పురుషుడెంత అందమైన వాడైతే మాత్రము వాడేం చేయగలడు అని సంతోషపడి ఆకాశగంగ నీటినెత్తుకుని కొండ మలుపు దాటి ఆ చేరువులోనే ఉన్న తన నివాసం చేరుకుంది. ఒకసారి స్త్రీగాను మరొకసారి పురుషుడుగాను మారిన మనకిష్టప్ప మాత్రము అలసిపోయి ఉన్నాడేమో, నిద్ర మెలకువ రాలేదు. క్రమంగా సాయం సమయమైంది. కోయి చిన్నది తిరిగి నీళ్ల కోసం కడవనెత్తుకుని వచ్చింది. సింగడు వేట చాలించి కొన్ని మృగాలని పక్షులను మోసుకొని వస్తూ అక్కడ నిద్రలో ఉన్న పురుషుణ్ణి ఆ చెరువులోనే కడవకు నీళ్లెత్తుకుంటూ ఉన్న తన భార్యని చూసి క్రోధోద్రేకంతో తన చిన్నదాని జుట్టుపట్టి లాగుతూ, ఇక్కడున్న ఆడది మొగడెందుకయ్యాడే? ఇది నీ పనేనా? అందగాణ్ణి అనుభవించి ఏమీ ఎరగనట్లు కడవకు నీళ్ళెత్తుకుంటూ ఉంటే నాకు తెలవదనుకున్నావా అని గర్జించాడు. సింగి అతనికి భయపడకుండా, ఓయబ్బో, నీ మోసం ఇప్పుడే నాకు తెలిసిందిలే. మొదట అందగాణ్ణి ఆడదిగా మార్చింది నువ్వు కాదా? అందమైన ఆడదాన్ని కూడి నా నోట మట్టి కొట్టాలనుకున్నావా ఏం? నీ ఆటలకు నా దగ్గర సాగిరావు, పోపో అని మరింత పెద్దగా అరిచింది. చివరకా కోయి దంపతులిద్దరూ పో అంటే పో అనుకొని, చీ అంటే చీ అనుకొని అరుచుకుంటూ సిగపట్ల గోత్రానికి సిద్ధమై కొట్టుకోవడానికి తయారయ్యారు. ఈ గందరగోళానికి నిద్రలో ఉన్న కిష్టప్ప ఉలిక్కిపడి లేచాడు.
ఎదురుగా జరుగుతున్న కోయ దంపతుల కోట్లాటను గమనించి ఇద్దరి మధ్యకు పోయి వారించి, మీరెందుకు ఇలా కొట్లాడుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు సింగడు ముందుగా ఇలా చెప్పాడు. నేను వేటకు పోతున్న దారిలో నువ్వు పడుకొని నిద్రపోతుంటే చూశాను. నీలాంటి అందమైన పురుషుణ్ణి మేమెక్కడా చూడలేదు. నా భార్య ఈ చిన్నది నిన్ను చూస్తే నాకు దక్కకుండా పోతుందన్న భయం వలన నా దగ్గర ఉన్న వనమూలికతో నిన్ను ఆడదిగా మార్చి వేటకు పోయాను. నేను తిరిగి వచ్చేటప్పటికీ నువ్వు ఆడదిగా లేకుండా మళ్ళీ మామూలుగా పురుషుడుగానే ఉన్నావు. ఆ పని నా భార్య వల్లనే జరిగి ఉంటుందని, అది నిన్ను కూడి ఉంటుందని ఆలోచించి దాని సంగతి కనుక్కుంటున్నాను. ఆ తర్వాత సింగి ఇలా చెప్పింది. చేసిన తప్పు సవరించుకోవడానికి ఈ మోసగాడు ఇలా చెబుతున్నాడు. అసలు పురుషుడైన నిన్ను అందమైన ఆడదిగా మార్చి నిన్ను కూడి నా నోట మట్టి కొట్టదలిచిన నా భర్తనేం చేస్తే చల్లదు? మగజాతి బుద్ధి పోనిచ్చుకున్నవాడు కాదు. ఎందుకైనా మంచిదని అందమైన ఆడదానిగా ఉన్న నిన్ను చూసి నేను వనమూలిక ప్రభావంతో పురుషుడిగా మార్చాను. ఇద్దరూ చెప్పింది వినిన బ్రాహ్మణ కుమారుడు తానిప్పుడు కలిగి ఉన్నది స్త్రీ రూపమా పురుష రూపమా అని కంగారు పడుతూ తన్ను తాను పరిశీలించుకొని ఎప్పటి పురుష రూపంలోనే ఉన్నందుకు సంతోషించి, ఓ కోయి దంపతుల్లారా, మీలో మీరు ఒకరిపై ఒకరికి నమ్మిక లేక ఇంత చేశారే కాని నిజానికి మీ ఇద్దరూ కూడా తప్పు చేసి ఉండలేదు. నన్నెవరూ అంటలేదు. నేనొక మాట చెబుతాను వినండి. ఇక ముందెప్పుడు మీరిలాగ ఒకరిపై ఒకరు నమ్మకం లేక తగువులాడుకోలేదు, ఒకరినొకరు వంచన చేయదలుచుకోలేదు. స్త్రీకి పాతివ్రత్యము, పురుషుడికి ఏకపత్ని వ్రతము వన్నెతీగల ఆభరణాలు. మీ ఇద్దరూ ఆ ప్రకారము అన్యోన్యంగా ఉంటారని ప్రమాణం చేయండి. లేకపోతే ఇప్పుడే నేను మీ ఇద్దరినీ శపించి శిలలుగా మారుస్తాను అని భయపెట్టాడు. కోయ దంపతులిద్దరూ బ్రాహ్మణ కుమారుడికి నమస్కారం చేసి అతను చెప్పిన విధంగా ప్రమాణం చేశారు. అయ్యా, నీ దయవలన మేము ఆలు మగలం ఇప్పటినుంచి తగువులాటం లేకుండా అన్యోన్యంగా ఉంటాం. నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాం. మాకు ఇటువంటి బుద్ధి చెప్పి ఉపకారం చేసినందుకు ఇదిగో ఈ ఔషధిని నీ దగ్గర ఉంచుకో. దీనిని తాగించిన ఎడల పురుషులు ఆడవాళ్లగా మారతారు అంటూ కోయిదొర తన దగ్గర ఉన్న ఒక తెల్లటి వనమూలికను బ్రాహ్మణ కుమారుడికి ఇవ్వగా, ఇదిగో దీనిని కూడా నువ్వే తీసుకో, దీనిని తాకించినప్పుడు ఆడవాళ్లు పురుషులుగా మారతారు అని అతని భార్య సింగి కూడా తన దగ్గర ఉన్న ఒక నల్లటి వేరు ముక్కను కిష్టప్పకి ఇచ్చేసింది. అతను ఆ రెండు ఔషధులను భద్రం చేసుకున్నాడు. విషకన్య జానపద నవల 12వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.